వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో పంచాయతీ రిజర్వేషన్ ఓ కుటుంబానికి కలిసొచ్చింది. ఒకే ఇంట్లోని వారికి సర్పంచ్తో పాటు వార్డు సభ్యుల స్థానాలకు పోటీ చేసే అవకాశం దక్కింది. బషీరాబాద్ మండలం మంతన్ గౌడ్కి చెందిన ఎస్టీ జనరల్ రిజర్వ్ అయింది. దీంతో పాటు 2 వార్డులు ST general, SC general, ST మహిళకు రిజర్వేషన్ అయింది. గ్రామంలో 494 మంది ఓటర్లు ఉండగా ఒకే ఒక్క ఎస్టీ కుటుంబం మాత్రమే ఉంది. ఈ ఆసక్తికర ఘటన స్థానికంగా చర్చనీయాంశమైంది. గ్రామ పెద్దలతో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటామని ఆ కుటుంబం చెబుతోంది.
మేము ఊరంతా మాట్లాడుకునాలి, అందరము ఎసికాలను ఊరు అంతా మాట్లాడుకునాలి. వాళ్ళంతా ఏమంటే అదే కారా మాకు అందరం ఒకటే ఉంటే మంచిగా. మేము కూడా వాళ్ళని మించి మేము పోము, మమ్మల్ని మించి వాళ్ళు పోరు. మంచిగా ఉండాలి, అంతా కలిసిమెలిసి ఉంటాము చేసుకునాలని మాది ఒక్కటే ఉండదు. ఎస్టీలు మా కొడుకులే, మా భార్యలే, పిల్లలే గిట్ట అంతా ఈయనే పెళ్ళి అయిపోయింది. మా కోడళ్ళు కొడుకులు అంతా ఉండరు, అంతా మంచిగా ఉండము. మేము ఒక్కనాడు కొట్లాడలే జగడం వల్లే అంతా ఇప్పుడు మంచిగా ఉండము. ఇప్పుడు ఇన్ని దినాలు ఎట్లుండమో ఇప్పుడు కూడా అట్లే ఉండాలి. సర్పంచ్ అయినా గారు మళ్ళీ ఏం మాకు జరగొద్దు, మంచిగా ఉండాలి. నువ్వు సర్పంచ్ అయినావు అట్లా అయినావు అని మాకేమో అనొద్దు. అందరం మంచిగా ఉండాలి గ్రామంలో. అందరం ఊరు కేసికాలను ఇటు అంతా మంచిగా ఉండాలి, అంతా మంచిగా జరగాలి. వాళ్ళు మమ్మల్ని చేస్తున్నారు, మేము మాకు వచ్చింది మీకెళ్ళి అందరం మంచిగా ఉండాలి. మీరు ముందర ఉంటే మేము వెంట వస్తాము, పనులు కూడా చెప్పమంటే చేపిస్తాము. మాకైతే ఏం తెలియదు అంతే. ఇక ఒక్కరికి వచ్చింది ఇక పెద్ద మనుషులు ఏమంటే అదే కారా అని మేము అట్లా అనుకుంటున్నాము.
మీదికెళ్ళి వచ్చిన దానికి మనం ఏం చేయలేము కదా.
మేము అంటలేము.
అవునా?
మీదికెళ్ళి వచ్చిన దానికి మనం ఏం చేయలేము.
అదే.
మనం ఊరుకొని గ్రామంలో ఊరుకొని మాట్లాడుకుంటే మనం ఓకే, మేము ఏం లేకైతే చేపిస్తాం. పనులు కూడా చెప్పమంటే చేపిస్తాం. ఉన్న పైసలు కూడా అక్కడనే పెడతాం. ఏ రోడ్ అన్నా ఆ రోడ్డు 10 మంది ఊరుకొని.